ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఇప్పుడు ఏలినాటి శని జరుగుతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ ఏలినాటి శని కాలంలో కుంభరాశి వాళ్ళకి ప్రస్తుతం ఉన్న గ్రహ గ్రహ సంచారాన్ని బట్టి ఎలాంటి సమస్యలు, ఎలాంటి అనారోగ్య సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. సాధారణంగా మనం అనారోగ్యం గురించి మనం ఒకసారి చూసుకునేటప్పుడు షష్టమ స్థానాన్ని అంటే ఆరో స్థానాన్ని, అది రోగస్థానం అవుతుంది. రోగస్థానాన్ని చూడాల్సి వస్తుంది, అంటే ఆరో స్థానాన్ని. అలాగే ఆయుష్ స్థానాన్ని కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది, అది అష్టమ స్థానం, ఎనిమిదవ స్థానం. అందువల్ల ఆరు ఎనిమిది స్థానాలు అనేవి చాలా వరకు కూడా ముఖ్యమైన పాత్రని పోషిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఆరో స్థానంలో ఉన్న గ్రహాలను బట్టి, ఎనిమిదో స్థానంలో ఉన్న గ్రహాలను బట్టి మనం అంచనా వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ప్రస్తుతం కుంభరాశి వాళ్ళకి ఆరవ స్థానంలో అంటే షష్టమ స్థానంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. అంటే కుజుడు ఉన్నాడు అక్కడ. ఆ కుజుడు నీచంలో కూడా ఉన్నాడు ఆయన. అలాగే కుజుడి యొక్క దృష్టి పంచమ స్థానం మీద కూడా పడింది. అంటే ఆయన బ్యాక్వర్డ్ మోషన్లోకి వెళ్తున్నాడు. అంటే కుజుడు పంచమ స్థానం వైపుగా వెళ్తున్నాడు. అయినప్పటికీ కుజుడు షష్టమ స్థానంలోనే ఉన్నాడు కాబట్టి ఇంకా పూర్తిగా వెళ్ళలేదు కాబట్టి ఖచ్చితంగా మరి కుజుడికి సంబంధించిన సమస్యలు వీళ్ళకి వేధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ ఈ కాలంలో అంటే ఇప్పుడు కుజుడు ఆరో స్థానంలో ఉన్నంత కాలంలో కూడా వీళ్ళకి కఫ సంబంధమైన సమస్యలు ఎక్కువగా రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. శస్త్ర బాధలు కూడా కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఈ ఈ వ్రణాలు ఈ వ్రణాలు అవి కూడా కలగడానికి, వ్రణాలు అంటే ఈ కురుపులు అవి కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే కొంచెం ఆర్థిక పరమైన ఇబ్బందులు, భయం ఇలాంటివన్నీ కూడా కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే శుద్ర దేవతల వల్ల కూడా బాధలు కలిగే అవకాశాలు ఉంటాయి. అలాగే శూల అండవృద్ధి కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే మూత్రకోశానికి సంబంధించిన సమస్యలు, ఈ ఎడమకి చెవికి సంబంధించిన సమస్యలు కూడా మిమ్మల్ని ఎక్కువగా బాధించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే కుజుడు అక్కడ నీచంలో ఉన్నాడు కాబట్టి. అలాగే అష్టమంలో కేతువు సంచారం చేస్తున్నాడు. ఈ అష్టమంలో కేతువు సంచారం చేస్తున్నాడు కాబట్టి కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా ఈ ఈ యొక్క ఇచ్చింగ్ ప్రాబ్లమ్స్ అంటే ఈ దురదకు సంబంధించిన సమస్యలు, నీచులతో వ్యసనాలు, అలాగే స్కిన్ డిసీజెస్, ఈ గజ్జి మసూచి ఇటువంటివి అన్నీ కూడా కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కలరా సంబంధం అంటే నీటి కాలుష్యం వల్ల ఈ కలరా సంబంధమైన సమస్యలు కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే నీచ జాతుల వల్ల వలన బాధలు కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే నీరసం ఆవ ఆవహించడానికి అవకాశం ఉంటుంది. అలాగే అనాయాస మరణం కూడా సంభవించడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఇక్కడ చివరిగా చెప్పింది మనం ఏదైనా సరే ఆ వాళ్ళ యొక్క వ్యక్తిగత జాతకాలను కంపల్సరిగా చూడాలి. ఇక్కడ ఈ గ్రహాలు ఉన్నాయి కాబట్టి ఈ లక్షణాలు ఉండొచ్చు. అయితే వాడి యొక్క గ్రహాల మీద దృష్టి, శుభగ్రహాల యొక్క దృష్టి పడింది అనుకోండి, ఈ సమస్యల యొక్క తీవ్రత చాలా వరకు తగ్గిపోతుందన్న విషయాన్ని గమనించాలి. అయినప్పటికీ కూడా ఆరోగ్య స్థానం అంటే అష్టమ స్థానం, ఆయుష్ స్థానంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు ఆరోగ్యపరంగా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. అలాగే ఇంకో విషయాన్ని కూడా గమనించాలి. ఇవే లక్షణాలు ఉంటాయా అనేది కూడా మనం స్థూలంగా అంగీకారానికి రాలేం. ఎందువల్ల రాలేమంటే ఈ గ్రహాల మీద, ఈ స్థానాల మీద వేరే గ్రహాల యొక్క దృష్టి కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ పాపగ్రహాల యొక్క దృష్టి పడితే ఆ ఫలితాలు ఖచ్చితంగా అలాగే జరగటానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ శుభగ్రహాల యొక్క దృష్టి పడిందనుకోండి, ఖచ్చితంగా ఈ ఫలితాలన్నీ కూడా తగ్గిపోవడానికి, ఈ ఫలితాలు లేకుండా ఉండటానికి, వాటి యొక్క తీవ్రత తగ్గ తగ్గటానికి కూడా అవకాశం ఉంటుంది. ఏమైనప్పటికీ కూడా వ్యక్తుల యొక్క జన్మ జన్మ జన్మజాతకాన్ని కంపల్సరిగా చూడాల్సిన అవసరం ఉంటుంది. జన్మజాతకం లేకుండా మనం ఏది కూడా మనం ఖచ్చితంగా అంచనా వేయలేం. జన్మజాతకం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అందువల్ల జన్మజాతకం, ఆ యొక్క గ్రహాల యొక్క స్థితి, గ్రహాల మీద ఉన్న దృష్టి, అలాగే ప్రస్తుతం జరుగుతున్న దశ అంతర్దశ ఫలితాలు, ఇవన్నిటిని కూడా క్రోడీకరించుకుని అప్పుడు ఒక నిర్ణయానికి రావాలి తప్పించి ఇక్కడే ఈ గ్రహాలు ఇలాగ ఉండటం వల్ల ఇవే సమస్యలు వచ్చేస్తాయి అని భయపడిపోవటం కూడా అంత ఆమోదయోగ్యం కాదన్న విషయాన్ని గమనించాలి. ఇది ప్రాథమిక సమాచారం కోసమే ఈ ఫలితాలని చెప్పడం జరుగుతుంది తప్పించి వ్యక్తిగత జాతకాన్ని పరిశీలిస్తేనే కానీ పూర్తిగా ఫలితాలు మనకు తెలియవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకు అష్టమంలో కేతు ఉన్నాడు, అలాగే ద్వితీయంలో రాహు కూడా ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా మరి ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం మాట విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి, ఓర్పు సహనాలతో ఉండాలి. ఆవేశక ఆవేశాలు పెరుగుతాయి, ఓర్పు సహనాలతో ఉండాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ సహనంతో వ్యవహరించాలి, సంయమనం పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఆరోగ్యానికి సంబంధించిన మరి మీ ఆరోగ్యాన్ని కనుక మీరు ఇంప్రూవ్ చేసుకోవాలంటే ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయాన్ని మీరు పఠించండి, సూర్య నమస్కారాలు చేయండి, అలాగే గోధుమల్ని ఆదివారం నాడు దానం చేయండి, ఆదివారం నాడు ఉపవాసం ఉండండి, ఖచ్చితంగా మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే బుధుడు బుధవారం నాడు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. పెసలని దానంగా ఇవ్వండి, లేకపోతే నానబెట్టి ఆవుకు పెట్టండి, బుధ జపం చేయండి. దానివల్ల కూడా మీకు ఆరోగ్యం మెరుగుపడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.